Well guys, ఇక్కడ కొన్ని నౌన్స్ అంటే పేర్లు రాశాను, ఇక్కడ కొన్ని వర్డ్స్, ఇక్కడ కొన్ని వర్బ్స్ రాశాను, వర్బ్స్ విత్ ఐఎన్జి ఫామ్. నేను వాటి ముందు ఒకే ఒక ఒక ప్రిపోజిషన్ పెట్టేస్తాను, దాంతో మొత్తం మీనింగ్ చేంజ్ అయిపోతుంది. ఒకసారి చూద్దాం. Glasses, grammar, mask, confidence, proof, mobile, songs, invitation, ఇవన్నీ ఉన్నాయి. ఓకే, ఇక్కడ I'm what I'm doing is I'm adding without అనేది యాడ్ చేస్తున్నా. వితౌట్ అనే preposition కోర్స్ యాడ్ చేస్తున్నా. సో మీనింగ్ ఎలా చేంజ్ అవుతుంది అంటే వితౌట్ గ్లాసెస్, వితౌట్ గ్లాసెస్ అంటే గ్లాసెస్ లేకుండా I cannot see, నేను చూడలేను. ఓకే, వితౌట్ గ్లాసెస్ అంటే ఏంటి? గ్లాసెస్ లేకుండా. వితౌట్ అంటే మీనింగ్ ఏంటి అంటే లేకుండా అని అర్థం. ఓకే, అదేవిధంగా వితౌట్ గ్రామర్, గ్రామర్ లేకుండా you can speak English, మీరు ఇంగ్లీష్లో మాట్లాడొచ్చు. గ్రామర్ లేకుండా మీరు ఇంగ్లీష్లో మాట్లాడొచ్చు. Without mask, don't go outside without mask. Mask లేకుండా, మాస్క్ లేకుండా బయటికి వెళ్ళకు అని చెప్పినప్పుడు. ఓకే, వితౌట్ మాస్క్ అంటే మాస్క్ లేకుండా, బయటికి వెళ్ళొద్దు అంటే don't go out. Okay, ఈ విధంగా చెప్తాం, రైట్? అలాగే without proof don't speak anything, proof లేకుండా ఏది మాట్లాడకు అని చెప్పినప్పుడు వితౌట్ ప్రూఫ్ అంటే ప్రూఫ్ లేకుండా, don't speak anything, ఏది మాట్లాడకు అని అర్థంలో చెప్పొచ్చు. ఓకే, అలాగే without mobile we cannot live, right? We are so obsessed and we are so addicted to mobile that we cannot live. We cannot live without mobile for an hour. ఒక గంట కూడా మనం ఉండలేని పరిస్థితి వచ్చింది without smart phones, right? Yeah, without mobile, mobile లేకుండా I can't even live for one hour, one hour కూడా నేను ఉండలేను అని చెప్పడానికి. ఓకే, వితౌట్ మొబైల్ అంటే మొబైల్ లేకుండా. Without songs, the director made the movie without songs, అతను సాంగ్స్ లేకుండా సినిమా తీశాడు అని చెప్పడానికి. ఓకే, అతను సాంగ్స్ లేకుండా హోల్ మూవీ, ఈ he directed the whole movie without songs, songs లేకుండా మొత్తం మూవీ తీశాడు అని చెప్పడానికి. ఓకే, ఇట్లా చెప్తాం. You know he goes to parties without invitation, అతను ఇన్విటేషన్ లేకుండా పార్టీస్కి వెళ్తాడు అని చెప్పడానికి. Okay, she came to the party without invitation, invitation లేకుండా ఆమె పార్టీకి వచ్చింది. You came to my party without invitation, invitation లేకుండా నువ్వు నా పార్టీకి వచ్చావు. Without don't allow anybody without invitation, invitation లేకుండా ఎవరిని అలో చేయకండి, ఈ విధంగా. సో గైస్, ఏదైనా లేకుండా అని చెప్పినప్పుడు సింపుల్గా ఈ విధంగా చెప్పొచ్చు. వితౌట్ గ్లాసెస్, గ్లాసెస్ లేకుండా I cannot see. Without you know Permission, you can't come inside, permission లేకుండా నువ్వు లోపలికి రాలేవు. ఈ విధంగా. Without confidence you cannot do anything, నువ్వేమీ చేయలేవు. You can't do anything, నువ్వేమీ చేయలేవు. వితౌట్ కాన్ఫిడెన్స్, కాన్ఫిడెన్స్ లేకుండా నువ్వేమీ చేయలేవు అని చెప్పడానికి. వెల్ అఫ్ కోర్స్ మనకు అర్థమైంది వితౌట్ అంటే ఎట్లా చెప్పాలి. Without phone, without camera, camera లేకుండా, you know without stand, stand లేకుండా, వితౌట్ ఫ్రెండ్, ఫ్రెండ్ లేకుండా, వితౌట్ బైక్, బైక్ లేకుండా, you know so many things you can be using, right? Yeah, ఇది ఇప్పుడు let's move on to the other side, which is also as important as this one and can be useful in your daily life to be talking about the activities that you do in your daily life. So ఇక్కడ వర్బ్ నెంబర్ ఫోర్ థింకింగ్. ఇక్కడ కూడా థింకింగ్ అంటే ఆలోచించడం, రీడింగ్ అంటే చదవడం, you know showing the proof అంటే ప్రూఫ్ చూపించడం, నోయింగ్ the fact అంటే నిజం తెలుసుకోవడం, ఈటింగ్, గోయింగ్ హోమ్, టాకింగ్, ఇట్లా తీసుకున్నా నేను. ఇక్కడ కూడా I'm doing the same, without add చేస్తున్నా, కాకపోతే ఇక్కడ వర్బ్స్ కి ముందు యాడ్ చేస్తున్నా. అప్పుడు ఏంటి? వితౌట్ థింకింగ్ ఆలోచించకుండా, వితౌట్ రీడింగ్ చదవకుండా, without showing the proof proof చూపించకుండా, వితౌట్ నోయింగ్ the fact నిజం తెలియకుండా, వితౌట్ ఈటింగ్ తినకుండా, వితౌట్ గోయింగ్ హోమ్ ఇంటికి వెళ్లకుండా, వితౌట్ టాకింగ్ మాట్లాడకుండా, అంతే. ఇక్కడ ఇవన్నీ నౌన్స్ ఆఫ్ కోర్స్, ఇక్కడ ఇవన్నీ కూడా వర్బ్స్. ఓకే, సో చూద్దాం మరి. ఇక్కడ don't speak anything, ఏది మాట్లాడకు. Don't talk anything, ఏది మాట్లాడకు. వితౌట్ థింకింగ్, ఆలోచించకుండా ఏమీ మాట్లాడకు అని చెప్పేటువంటి సిచ్యువేషన్లో don't talk anything without thinking, ఆలోచించకుండా ఏమీ మాట్లాడకు అని చెప్పే సిచ్యువేషన్లో you know ఇంకా చాలా సెంటెన్సెస్ చెప్పొచ్చు. I can't go to bed, నేను నిద్రపోలేను. ఏంటి? వితౌట్ రీడింగ్ బుక్స్, బుక్స్ చదవకుండా నేను నిద్రపోలేను అని చెప్పడానికి. I can't sleep or I can't go to bed. Go to bed అంటే నిద్రపోవడం అని తెలుసు. I cannot, can't అంటే ఏంటి? Cannot, contraction for cannot, కెనాట్కి contraction, short form can't. నేను వెళ్ళలేను, నేను నిద్రపోలేను. ఏం చేయకుండా? వితౌట్ రీడింగ్ బుక్స్, బుక్స్ చదవకుండా నేను నిద్రపోలేను. You cannot speak English without practicing, practice చేయకుండా మీరు english మాట్లాడలేరు అని చెప్పేటువంటి సిచ్యువేషన్, రైట్? అలాగే they arrested him, వాళ్ళు అతన్ని అరెస్ట్ చేశారు వితౌట్ షోయింగ్ the proof లేదా without showing the proper evidence, evidence చూపించకుండా వాళ్ళు అతన్ని అరెస్ట్ చేశారు. He always speaks without showing proofs, అతను ప్రూఫ్స్ లేకుండా మాట్లాడతాడు, ప్రూఫ్స్ చూపించకుండా మాట్లాడతాడు అని చెప్పడానికి. అలాగే ఇక్కడ She spoke to him without knowing the fact. లేదా she scolded him, ఆమె అతన్ని తిట్టింది నిజం తెలుసుకోకుండా, నిజం తెలియకుండా, వితౌట్ నోయింగ్ the fact. ఈ విధంగా. I scolded my brother, నేను మా బ్రదర్ని తిట్టాను, వితౌట్ నోయింగ్ the fact అంటే నిజం తెలుసుకోకుండా తిట్టాను. ఓకే, ఈ విధంగా. సో వితౌట్ ఈటింగ్, తినకుండా. ఇగో she could survive for one week, ఆమె వన్ వీక్ సర్వైవ్ కాగలిగింది వితౌట్ ఈటింగ్ ఫుడ్. ఫుడ్ తినకుండా ఆమె వన్ వీక్ బతకగలిగింది అని చెప్పడం. Okay, without going home he stayed out for six years. ఇంటికి వెళ్లకుండా అతను సిక్స్ ఇయర్స్ స్టే చేశాడు బయట. ఓకే, ఇట్లా. Without talking to each other they lived for ten years. వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా టెన్ ఇయర్స్ జీవించారు అని చెప్పడానికి చాలా ఈజీగా చెప్పొచ్చు ఇక్కడ. నా without entering the password, password enter చేయకుండా you cannot open the website, website open చేయలేవు. ఇక్కడ చాలా చెప్పొచ్చు. Without eating, without writing a letter or without writing an email, without attending attending an interview, ఇంటర్వ్యూకి అటెండ్ కాకుండా, వితౌట్ అప్లయింగ్, అప్లై చేయకుండా, రైట్, వితౌట్ బయింగ్, కొనకుండా, వితౌట్ టాకింగ్, మాట్లాడకుండా, వితౌట్ నోయింగ్, తెలుసుకోకుండా, తెలియకుండా, రైట్, వితౌట్ రైటింగ్, రాయకుండా, without subscribing to my channel, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకుండా, you cannot get videos updates, you can't get updates, మీకు మీరు అప్డేట్స్ పొందలేరు, right? So for that you all that you have to do is to hit the subscribe button and click the bell icon, do share it with your friends. చాలా సింపుల్గా english నేర్చుకునే ప్రయత్నం చేయండి.